యాడసన్లో తిన్నావు ఇట్లా బిగిస్తూ ఉంటే నొప్పి ఇది స్టార్ట్ అయింది. ఆ ముందు నీకు ఫస్ట్ ఇదే నొప్పి స్టార్ట్ అయింది.
ఇది కుడికాలు.
నీకు అర్థమైంది. నొప్పులు మాత్రలు బాగా వేసుకుంటున్నావా?
అవును,
బాగా డైలీ వేసి.
కాల్షియం అయ్యో అది నొప్పులు వస్తున్నాయి సార్ మీరు నొక్కి.
లేకూడదు చూడు, నొప్పులు
ఆ నొప్పి తగ్గుతుంది అనేది టాబ్లెట్లు వేసి.
ఆ టాబ్లెట్ వేసుకునేది నడవ కొద్దిగా ఇంట్లో బయట కన్నా తిరగాలి కదా అని.
అది అది.
ఇక్కడ ఉందా మా నొప్పి?
అక్కడ ఆ కీళ్ళల్లో తప్పక మళ్ళీ ఇట్లేదు.
ఇక్కడ
ఉంది. అబ్బా అదే సార్.
నొప్పి ఎక్కువ ఉంది ఇక్కడ.
ఉంది సార్. అబ్బా అబ్బో అదే నాకు అసలు లేదు, బండి ఎక్కాలన్నా కూడా ఎక్కనేలేదు.
నువ్వేం చేయగాకు, నేను చూసుకుంటా. ఇది కాలు ఉండాల్సిన పద్ధతి. చాలా గ్యాప్ వచ్చింది.
అవును.
గ్యాప్ చాలా ఉంది సార్.
చాలా అంత గ్యాప్ వచ్చింది.
ఇది కొంచెం తక్కువ ఉంది, ఇది కొంచెం.
ఇది బాగానే ఉంది.
ఫస్ట్ నొప్పి మీకు ఈ కాలు మొదలైంది. ఈ కాలు నొప్పి మొదలయ్యి ఈ గుజ్జు అరిగి జస్ట్ కొంచెం ఇంత తేడాతో వచ్చిందనమాట. ఇంత తేడా వచ్చేసరికి బరువు దీని మీద పడుతూ ఇది తగ్గింది.
ఇది లేస్తుంది సార్, ఈ కాలు బాగానే లేస్తుంది.
దాని తర్వాత అదేమా ఫస్ట్ నేను అదే చెప్తున్నా, ఇదేం పెద్ద ఇబ్బంది లేదు నీకు, ఇదే ఇబ్బంది ఎక్కువ ఉంది.
అదే అదే చెప్పింది కూడా అదేలే.
అది వంక కానీ చూడు ఎంత ఎక్కువ వచ్చింది.
అవును ఉంది, గ్యాప్ చాలా ఉంది.
అవును.
ఎక్కడ నొప్పి ఉందమ్మా?
నొప్పి ఎక్కడుంది నీకు?
నొప్పి ఎక్కడుంది?
ఆ కాళ్ళు ఇప్పుడు మీరు వంచారు కదా, అక్కడ వస్తుంది.
ఇక్కడ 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 కరకరా అంటుందా?
అబ్బో అబ్బో అక్కడేమనలేదు సార్, మీరు పట్టుకున్న కాడే.
రైట్.
అబ్బా
ఇక్కడ లాగినట్లే ఏమన్నా అనిపిస్తా ఉందా?
ఉంది ఉంది.
ఎక్కడుందమ్మా?
ఎక్కడైనా అరకాలే. అబ్బో నువ్వు పట్టుకున్న కాడే.
నేను పట్టుకున్న కాడుంది. రైట్. ఇప్పుడు
అబ్బో లాగినట్టుగా ఉంది కీళ్ళు.
ఏముంది? ఎక్కడా? నువ్వెందుకు కాలు కిందికి అంటావు? కాలు వదిలేసే, సల్లు వదులు. ఇప్పుడు ఈ భాగంలో లాగినట్లు అనిపిస్తుందా?
మరి ఇందాకంటే?
నొప్పిగా ఉంది ఆడ కీళ్ళు.
కీళ్ళలో నొప్పి ఉంది, లాగినట్టు లేదు.
కీళ్ళు నొప్పి లేదు.
ఇది ఉంది లాగినట్టు.
అది ఉంది.
నొప్పిందా?
ఉంది. అబ్బో.
ఇక్కడ ఉందా?
అక్కడ ఉంది, నువ్వు పట్టుకున్న కాడ ఉంది. అబ్బో.
ఇప్పుడు
అబ్బో.
రైట్.